కుంట్లూరు వయోవృద్ధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మే పదమూడున వయోవృద్ధులకు మహిళలకు ఆటల పోటీలు నిర్వహించనున్నారు ఈ కార్యక్రమం చామా విక్రమ్ రెడ్డి నేతృత్వంలో సంఘం ఉపాధ్యక్షుడు రఘుశ్రీ విశ్వకర్మ పర్యవేక్షణలో ఏర్పాటు చేయనున్నారు మే పద్నాలుగున జరగనున్న అంతర్జాతీయ మహిళా మాతృమూర్తి దినోత్సవాన్ని పురస్కరించుకొని వయోవృద్ధులలోని సృజనాత్మకతను ప్రోత్సహించడానికి మహిళల్లో సానుకూల దృక్పథాన్ని పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ పోటీలో క్రమశిక్షణ వినోదం ఆరోగ్యవంతమైన పోటీ అంశాలను ప్రోత్సహించనున్నారు వివిధ రకాల ఆటల పోటీలు గేమ్స్ వినోద కార్యక్రమాలతో ఈరోజు సరదాగా సాగుతుందని నిర్వాహకులు తెలిపారు చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వయోవృద్ధులు మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని తమ ప్రతిభను ప్రదర్శించాలని సంఘం ఉపాధ్యక్షుడు రఘుశ్రీ విశ్వకర్మ కోరారు కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలకు నైన్ త్రీ ఫోర్ సెవెన్ జీరో ఫైవ్ జీరో నైన్ టూ వన్ నంబర్ కి సంప్రదించవచ్చని సూచించారు ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని నేను రెండు మాటలు మాట్లాడాలని అనుకుంటున్నాను నా పేరు రఘుశ్రీ విశ్వకర్మ నేను వయోవృద్ధుల సంక్షేమ సంఘానికి వైస్ ప్రెసిడెంట్ కుంట్లూరు అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మే పద్నాలుగో తారీఖు మే పద్నాలుగో తారీఖు నాడు మన వయోవృద్ధుల సంఘము దగ్గర ఒక చక్కటి వేడుక అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుక నిర్వహించబడుతుంది ఎవరి ఆధ్వర్యంలో అంటే చామ విక్రమరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది ఆ సందర్భం పురస్కరించుకొని మే పదమూడో తారీఖు మంగళవారం నాడు వయోవృద్ధులకు ఐదారు రకాల ఆటల పోటీలు అంటే వాళ్లకు వయసుకు తగిన ఆటల పోటలు పోటీలే ఆడిపించి వాళ్ళకి తగిన బహుమతుల ప్రధానం కూడా వసగుతారు అలాగే అంతర్జాతీయ మాతృదేవత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒక ఏజ్డ్ అంటే ఎక్కువ వయసున్న మహిళకు బట్టలు పెట్టి ఆమెను గౌరవంగా సన్మానించడం కూడా జరుగుతుంది అలాగే పెద్దల ఉపన్యాసాలు కూడా ఉంటాయి ఆ తర్వాత అందరికీ కూడా కుంట్లూరు ప్రజలందరికీ కూడా భోజన వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడింది కాబట్టి ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ మహిళ మహిళా మాతృ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని రఘుశ్రీ అయిన నేను ముసలి వాళ్ళ సంఘానికి యాభై వేల రూపాయలు ఆడవే ఆడవాళ్ళది మహిళ వృద్ధ సంఘానికి యాభై వేల రూపాయలు ఉభయ సంఘాలకు మా ఇష్టపూర్వకంగా ఇష్టపూర్వకంగా విరాళాలుగా సమర్పించుకుంటున్నాను కాబట్టి గ్రామ ప్రజలు ప్రజలు గమనించి ఈ యొక్క కార్యక్రమానికి చక్కగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస వాచ కర్మన మీకందరికీ మనసార కోరుకుంటూ మీకందరికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను అంతర్జాతీయ మహిళా దినోత్సవము మన కుంట్లూరు గ్రామంలో వయోవృద్ధుల వృద్ధుల సంఘము ఆంజనేయుని గుడి మరి శివాలయం గుడి ఉంటుంది పక్కకు చామ ప్రతాప్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటుంది ఆ గుడి అక్కడికి రావాలి ఎవరికైనా అర్థం కాకపోతే రఘుశ్రీ విశ్వకర్మ నా ఫోన్ నంబర్ నైన్ త్రీ ఫోర్ సెవెన్ జీరో ఫైవ్ జీరో నైన్ టూ వన్ కు సంప్రదించగలరని మనసా వాచ కర్మన అందరికీ మరోసారి నమస్కరించుకుంటూ వినవిస్తుంటున్నారు